దాసును కిడ్నాప్ చేసిన జ్యోత్స్న నిజ స్వరూపం అందరి ముందు బయటపెట్టిన కార్తీక్. జ్యోత్స్న నిజ స్వరూపం తెలిసి జ్యోత్స్న చెంప పగలగొట్టిన సుమిత్ర. ఇంతకు ఏం జరిగింది? అసలు కార్తీక్ అందరి ముందు ఆ విషయాన్ని బయట పెట్టడమేంటి? ఎలా తెలిసింది కార్తీక్ కి దాసుని జ్యోత్స్న కిడ్నాప్ చేసిందని? అసలు జ్యోత్స్న దాసుని ఎందుకు కిడ్నాప్ చేసింది? మరి అసలు దాసు జ్యోత్స్నకి ఎలా దొరికాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. Karthika deepam ఇది నవవసంతం. అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడం మర్చిపోకండి. మీరు అలా ఆల్ ట్యాప్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక దాసు కనిపించట్లేదు అని చెప్పేసి తెలుసుకున్న పారిజాతం చాలా బాధపడింది. ఇక నా పిచ్చి కొడుకు ఎక్కడికి వెళ్లిపోయాడో, వెర్రిబాగులాడు అంటూ ఏడుస్తూ ఉంటుంది. ఇప్పుడు నీ కొడుకు గురించి నువ్వేమంత బాధపడిన అవసరం లేదురే, ఎక్కడో ఒక చోట ఉండే ఉంటాడు అని చెప్పేసి జ్యోత్స్న ఇంటికి తీసుకెళ్లిపోతుంది పారిజాతాన్ని. అక్కడికి వెళ్ళిన తర్వాత దాసు సారీ దీప ఇంకా కార్తీక్ ఇచ్చిన షాక్ కి జ్యోత్స్న అయితే ఒక రకంగా ఆలోచనలో పడిపోతుంది. నేను దీపని బాధ పెట్టాలి అని చెప్పి ఈ ఇంట్లో ఉండ ఉండేలా చేసుకోవాలి అనుకుంటే, కానీ అది చాలా సంతోషంగా ఉంది. ఇంకా చెప్పాలంటే ఎంతలా బాధ పెడుతుంటే అంతలా సంతోషపడుతోంది. ఎందుకు ఈ మార్పు వచ్చింది అర్థం కావట్లేదు. కానీ నాతో తను ప్రవర్తించే తీరు మాత్రం చాలా డిఫరెంట్ గా ఉంది. కొంపతీసి వీళ్ళకి నిజం తెలిసిపోయిందా ఏంటి అని ఆలోచిస్తూ ఉంటుంది ఇక జ్యోత్స్న అయితే. అలా ప్రతిక్షణం జ్యోత్స్న భయపడుతూనే, కంగారు పడుతూనే, ఆలోచిస్తూనే చాలా చాలా ఒక రకంగా చెప్పాలంటే బాధ ఇబ్బంది పడుతూనే ఉంటుంది. ఈలోపు పారిజాతం వచ్చి నాకెందుకో నీ విషయంలో కొన్ని అనుమానాలున్నాయి, అడగమంటావా అంటుంది. అడుగు, ఏ ఏం అనుమానాలున్నాయో నువ్వు అడిగితే నేను చెప్పనన్నానా ఏంటి అని చెప్పి జ్యోత్స్న అంటుంది. ఏం లేదు, అసలు దీపం చూస్తేనే చిటపట్లాడిపోతావు, పెనం మీద పేలాలేగినట్టు ఏగిపోతావు. అలాంటి నువ్వు దీప ఇక్కడ ఉంటాను అంటే సరే అని ఎలా ఒప్పుకున్నావు? అలా దీప ఉండటం వల్ల నువ్వు కార్తీక్కి దగ్గర అవడం కష్టం కదా అని అంటే అప్పుడే ఇంకా ఈజీ. అది చూస్తూ ఏమీ చేయలేక బాధపడుతూ ఉంటుంది. అటు భర్తని మాన్పించనూ లేక, అలా అని అది మానేయనూ లేక అది పడే నరకం ఉంటుందే, చాలా బాగుంటుంది గ్రాని, అందుకోసమే నేను ఆ ప్లాన్ చేశాను అంటుంది. సరే, ఇంకో క్వశ్చన్, కార్తీక్ ఇక్కడ ఉంటే నీకు దగ్గరగా ఉంటాడు కాబట్టి ఎప్పటికైనా కార్తీక్ని నీ సొంతం చేసుకోవాలనుకున్నావు, బానే ఉంది. కానీ దీపని ఎందుకు టార్చర్ పెట్టాలనుకుంటున్నావు? దీపతో నీకున్న విరోధమేంటి అని చెప్పని అంటే, ఏముంది, బావను పెళ్లి చేసుకుంది కదా అంటే, నాకెందుకో అది మాత్రమే కాదు అనిపిస్తోంది అంటుంది పారిజాతం. నీకు ఈ మధ్య నా మీద డౌట్స్ ఎక్కువైపోయాయి, అందుకే ఇలాంటి మాటలు మాట్లాడుతున్నావు గ్రాని. కాబట్టి నాకు ఏ వేరే ఏ ఉద్దేశము లేదు, నేనైతే ఒక్కటే చెప్తున్నాను, కన్ఫర్మ్ గా ఒకటే ఒకటి విషయం, దీప ఇక్కడ ఉండి నేను బావతో క్లోజ్ గా ఉండడం చూసి తట్టుకోలేక ఏడవాలి, నాకు కావాల్సింది అదే, అంతకుమించి ఇంకేమీ లేదు అని అనగానే పారిజాతం, సరే కాని మీ నాన్న కనిపించకుండా పోయాడు కదే, మీ నాన్న గురించి వెతకమని ఎవరికైనా చెప్పావా అంటుంది. అది నేను చూసుకుంటా, నువ్వేం కంగారు పడకు, ఆయన వస్తాడులే, ఏ టైంకి రావాలో ఆ టైంకి వస్తాడు. ఇప్పుడు వచ్చి ఇక్కడ ఉండి ఆయన చేయాల్సిందేముందంట అంటుంది. అంటే ఏంటే వాడు లేకపోయినా పర్వాలేదన్నట్టు మాట్లాడుతున్నావు, నా పిచ్చి కొడుకు ఎటు వెళ్ళిపోయాడో ఏంటో అని చెప్పని అంటూ ఉంటే, ఎక్కడికి పోయి ఉండడులే, ఆ పిచ్చి రాతలు రాసుకుంటూ ఆ వారసురాల కోసం వెతుక్కుంటూ తిరుగుతున్నాడేమో అని చెప్పని అనగానే, అవునే నాకు ఇంకో అనుమానం వచ్చింది, నీ రిసెప్షన్ రోజున దీపని చేయి పట్టుకుని లోపలికి లాక్కొచ్చాడు ఎందుకే? నా కొడుక్కి దీపని ఇంట్లోకి తీసుకొచ్చి అందరి ముందు నిలబెట్టి ఏదో చెప్పాలి అని చెప్పేసేసి ఆలోచన వచ్చింది. అది ఏంటనేది నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. అసలు దీపని ఎందుకు తీసుకొచ్చాడు? కొంపదీసి ఈ ఇంటి వారసురాలు దీపేనంటావా అంటుంది. ఏం మాట్లాడుతున్నావు గ్రాని, పొరపాటున కూడా ఎప్పుడు అలాంటి మాట మాట్లాడుకో. చెప్పాను కదా, మా అమ్మ కూడా చెప్పిందిగా, ఇలాంటి కూతురు పుడితే పురిట్లోనే చంపేసేదాన్ని అని చెప్పి. మరి అలాంటి దీప ఈ ఇంటికి వారసురాలు అవుతుందంటావా? అయినా నీ కొడుక్కేం పని పాటలేదా? కన్న కూతురు సంతోషంగా ఉంటే చూసి ఓర్వలేక ఇలాంటి పనులన్నీ చేస్తున్నాడు అంటే, ఓర్వలేక కాదే, వాడు న్యాయం ధర్మం అంటూ చాలా ఆలోచిస్తూ ఉంటాడు, అందుకోసంలే అని అంటే ఈలోపు కాశీకి కాశీ పారిజాతానికి ఫోన్ చేస్తాడు. నానమ్మ నానమ్మ అని చెప్పని అంటూ ఉంటే, ఏంట్రా ఏమైంది, మీ నాన్న ఎక్కడున్నాడో తెలిసిందా, వెళ్దామా అని చెప్పని అంటుంది. ఎక్కడున్నాడో తెలిసింది, కానీ మా నాన్న అలా అలాంటి పరిస్థితిలో ఉండడానికి కారణం ఎవరో కూడా తెలిసింది. సరే నువ్వు ఎక్కడున్నా ముందు అర్జెంటుగా ఇంటికి రా అని చెప్పనంటే, ఏంటి సడన్ గా ఇంటికి రమ్మని చెప్పి కాశీ గ్రానీకి ఫోన్ చేశాడు అని జ్యోత్స్న కంగారు పడుతూ ఉంటుంది. ఈలోపు సుమిత్ర, దశరథ్ ఇంకా శివనారాయణ ముగ్గురు వచ్చి పారిజాతం వెళదాం పదా అని చెప్పని అంటాడు శివనారాయణ. ఎక్కడికండి అంటే కాశీ ఫోన్ చేశాడు అర్జెంటుగా రమ్మని చెప్పి అని అంటే, ఎక్కడికిటా, నాకు ఫోన్ చేశాడు, ఏంటో చెప్పమంటే చెప్పట్లేదు అనగానే జ్యోత్స్న పద నువ్వు కూడా అని చెప్పని అంటాడు. నేను వస్తాను మీరు వెళ్ళండి తాతయ్య అని చెప్పి జ్యోత్స్న వాళ్ళని పంపించేస్తుంది. ఇంకా పంపించేసిన తర్వాత ఎక్కడి నుంచి శివనారాయణ, సుమిత్ర, దశరథ్ ఇంకా పారిజాతం అందరూ కలిసి బయలుదేరతారు. కాశీ ఇంటికి వెళ్లేసరికి అక్కడ కాశీ అయితే ఒక అడ్రస్ ఇచ్చి ఈ అడ్రస్ కి వెళ్ళండి అనేసి చెప్తాడు. ఇదేంట్రా మమ్మల్ని నీ దగ్గరికి రమ్మని ఈ అడ్రస్కి వెళ్ళమని చెప్తావేంటి అని చెప్పని అంటుంది పారిజాతం. నేను చెప్తున్నాను కదా, మీరు వెళ్ళండి, వెళ్ళి నాన్నని తీసుకురండి అని అంటాడు. నాన్నని తీసుకురావడం ఏంటి, అక్కడ ఉన్నాడా దాసు అని చెప్పని పారిజాతం అంటే ఈలోపు శివనారాయణ వాడిని తీసుకురావడానికి మేము రావాలా అని అంటాడు. వెళ్ళండి తాతయ్య, మీకు చాలా విషయాలు తెలుస్తాయి, వెళ్ళండి అని అంటాడు. ఇక ఈలోపు కార్తీక్ శివనారాయణకు ఫోన్ చేసి, ఏం తాతయ్య వాడు చెప్పిన అడ్రస్కి రావడానికి మీకు బాధేంటి, బయలుదేరి రండి మీకు కొన్ని నిజాలు తెలియాలి. దాసు మావయ్య కనిపించట్లేదు, ఎటో వెళ్లిపోయాడు అనుకున్నారు కదా, కానీ దాసు మావయ్యని కిడ్నాప్ చేశారు అనగానే ఒక్కసారిగా షాక్ అవుతాడు శివనారాయణ. ఎవరు కిడ్నాప్ చేశారా అని అంటే, ఎవరో ఏంటో చూడాలంటే మీరు వాడిచ్చిన అడ్రస్కి రావాలి, రండి అంటాడు. సరే వస్తున్నాం, సాక్ష్యాధారాలు దొరికేసరికి వీడిని అసలు పట్టుకోలేకపోతున్నాం, పద అని చెప్పేసేసి దశరథ ఇదిగో కాశీగడిచ్చిన అడ్రస్కి పద అని అంటే దశరథ ఇక కార్ డ్రైవ్ చేస్తూ కాశీ ఇచ్చిన అడ్రస్కి తీసుకెళ్తాడు. అది ఒక పాత గోడౌన్. ఆ లోపలికి వెళ్లాలంటేనే చిమ్మ చీకటిగా ఉండి భయం భయంగా బెరుకు బెరుకుగా అనిపిస్తూ ఉంటుంది. కానీ అక్కడ ఊహించని విధంగా జ్యోత్స్న కారు ఉంటుంది. ఇదేంటి జ్యోత్స్న కారు ఇక్కడుంది అంటుంది సుమిత్ర. అవును, దీని కారు ఇక్కడుందేంటి అంటుంది పారిజాతం. ఇక అందరూ కలిసి నిదానంగా లోపలికి వెళ్తారు. లోపలేవో మాటలు వినపడుతూ ఉంటాయి. చెప్పు, నిజం చెప్పు, నువ్వు దీపకి కార్తీక్కి ఈ నిజం గురించి చెప్పావు కదా, దీపే ఇంటి వారసురాలు అనే విషయం నువ్వు కార్తీక్కి చెప్పావు కదా, చెప్పు. మా బావ మాటల్లో వచ్చిన మార్పు చూస్తే కన్ఫర్మ్ గా నిజం తెలిసిపోయింది అనిపిస్తోంది. అంతేకాదు దీపలో కూడా సడన్ గా ఏదో మార్పు వచ్చింది, దానికి కూడా నిజం తెలిసిపోయింది అనిపిస్తోంది. అంటే ఇప్పుడు నేను ఇంటికి వారసురాల్ని కాదు అనే విషయం బయటపడిపోయిందనమాట. అంటే నేను ఈ ఆస్తి అనుభవించడానికి కుదరదు, నేను శివన్నారాయణ గారి మనవరాల్ని అని చెప్పి చెప్పుకోవడానికి కుదరదు, దశరథ్ సుమిత్రల ఏకైక కూతుర్ని అని చెప్పి చెప్పుకోవడానికి కుదరదు. అసలు వారసురాలు దీప అనే విషయం నువ్వు కార్తీక్కి చెప్పేశావని నాకు అర్థమవుతోంది. అందుకే అందుకే రోడ్డున పడి వెళ్తున్న నిన్ను కిడ్నాప్ చేసి తీసుకొచ్చి ఇక్కడ కూర్చోపెట్టాను. నా మనుషులకి ఎప్పుడైతే నువ్వు కనిపించట్లేదని చెప్పి తెలిసిందో ఆ వెంటనే నీ ఫోటో పంపించి నిన్ను పట్టుకురమ్మని చెప్పాను. చెప్పు, నిజం చెప్తే వదిలేస్తాను అంటుంది. నిజం చెప్పినా నిజం చెప్పకపోయినా నువ్వు నన్ను చంపేస్తావని నాకు తెలుసు జ్యోత్స్న. కన్న తండ్రిని చంపటానికి కూడా వెనకాడని తం వెనకాడని ఆడపిల్లవి నువ్వు. అలాంటప్పుడు నన్ను చంపకుండా ఉంటావని నేను ఎందుకు అనుకుంటాను చెప్పు అనగానే, నా కన్న తండ్రివి నువ్వే కదా అంటుంది. అదే అంటున్నా, ప్రపంచం దృష్టిలో కన్న తండ్రి అయినటువంటి దశరథ్ గారిని చంపాలనుకుంది నువ్వు కదా. నువ్వు ఏర్పాటు చేసినటువంటి మనిషి రివాల్వర్లో మనిషి చేతిలో ఉన్న రివాల్వర్లో నుంచి వచ్చిన బుల్లెట్టే కదా దశరథన్నయ్యకి తగిలింది. ఆ పాపం దీప కంటగట్టి దీపను జైల్లో కూర్చోపెట్టావు కదా అని చెప్పని అంటాడు. ఓ, చాలా విషయాలు తెలిసేసుకున్నావే, ఇంతకీ ఆ గన్ పేల్చింది ఎవరో కూడా తెలుసా అనగానే తెలుసు అంటాడు దాసు. ఎవరు చెప్పమ్మా, ఎవరు చెప్పు. సారీ నాన్న, చెప్పు నాన్న, నన్ను కన్న తండ్రి చెప్పు అని చెప్పని అంటూ ఉంటే ఇంకెవరు, ఆ గౌతమ్ గాడు అని అంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జ్యోత్స్న. ఎగ్జాక్ట్ గెసింగ్, భలే గెస్ చేసావే, నీకు నిజంగా సిక్స్త్ సెన్స్ చాలా ఎక్కువ అనుకుంటా. ఎస్, గౌతమ్ హెల్ప్ తోటే దశరథ్ ని చంపాలని ప్లాన్ చేశాను. అప్పుడు ఆ నేరం కాస్త దీపం మీద పడి అది జైల్లో ఉంటుందనుకున్నాను. ఇక్కడ దశరథ్ కి నా గురించి కొంత నిజం తెలిసింది, నిన్ను చంపాలనుకుంది నేను అని. ఆ విషయంగా ఆయనకి నాకు పడట్లేదు. నాకిక్కడున్న అడ్డు తొలగిపోతుంది, దీప రూపంలో ఉన్న అడ్డు తొలగిపోతుంది, హ్యాపీగా ఆస్తి మొత్తాన్ని నా చేతిలోకి తీసుకోవచ్చు అనుకున్నాను. కానీ ఈలోపే ఆయన గారు అడ్డుపడుతున్నాడని ఇక గౌతమ్తో చేతులు కలిపి లేపేయాలనుకున్నాను అంటుంది. నాకు తెలుసు, ఇదంతా తెలుసు అంటే సరే అయితే ఇంకొకటి నీకు తెలీదు, ఏంటో తెలుసా? కాసేపట్లో నువ్వు చనిపోబోతున్నావు అంటుంది జ్యోత్స్న. అది ఎప్పటికీ జరగదు జ్యోత్స్న అంటూ వెనక నుంచి కార్తీక్ వస్తాడు. కార్తీక్ ని చూసి, రా బావా రా, నీకోసమే వెయిట్ చేస్తున్నా, ఇంకా హీరో గారి ఎంట్రీ అవ్వలేదేంటా అని చెప్పని అనుకుంటున్నా, వచ్చావా? ఏంటి నిజం తెలిసిపోయిందా? నీ పెళ్ళామే ఈ ఇంటికి వారసురాలు, అదే శివనారాయణ గారింటికి వారసురాలు అని చెప్పి తెలిసిపోయిందా? అందుకోసమే నేను చంపాలనుకున్నానని చెప్పి తెలిసిపోయిందా? నువ్వు ఎప్పుడెప్పుడు వస్తావా, ఎప్పుడెప్పుడు ఈ విషయం గురించి చర్చిస్తావా అని చెప్పి వెయిట్ చేస్తున్నాను బావా. సరే ఇప్పుడు తెలిసింది, అయితే ఏం చేస్తావు? వెళ్ళి చెప్తావా? నీ మాట నమ్మేవాళ్ళు ఎవరున్నారు అక్కడ? కన్ఫర్మ్ గా ఒక విషయం చెప్పనా, నువ్వు కానీ దీప కానీ ఏ విషయం చెప్పినా నిజంగా వాళ్ళ కళ్ళ ముందు జరుగుతున్న విషయం గురించి మీరు చెప్పినా వాళ్ళు నమ్మలేని పరిస్థితుల్లో ఉండేలా చేశాను నేను. మరి అలాంటప్పుడు నువ్వు ఇప్పుడు వెళ్ళి దీప మీ ఇంటి వారసురాలు, జ్యోత్స్న దాసు కూతురు, పారిజాతం ఇలా చేసింది అని చెప్తే నమ్మే పిచ్చి వాళ్ళు ఎవ్వరూ లేరు అక్కడ. ఎందుకంటే ఆల్రెడీ నేను వాళ్ళని ఒక చట్రంలోకి బంధించేశాను. నేను వేసిన ఉచ్చులో గట్టిగా ఇరుక్కున్నారు. సో నేను చెప్పిందే వేదం, నేను చెప్పిందే శాసనం, కాబట్టి నువ్వు వెళ్ళి ఏం చెప్పినా వాళ్ళు వినరు అనగానే టక్కుమని వచ్చి సుమిత్ర జ్యోత్స్న చెంప చెళ్ళు అనిపిస్తుంది. ఒక్కసారిగా మమ్మీ అని చెప్పని అంటుంది. ఛీ నోర్మి, నువ్వు నన్ను మమ్మీ అని పిలవకు. అసలు నీకు నాకు ఏంటి సంబంధం? నువ్వు నా రక్తం పంచుకు పుట్టావా, నా కూతురివా? నా కూతుర్ని నాకు దూరం చేయటానికి నువ్వు వేసిన ఎత్తుగడలేంటో ఇప్పుడిప్పుడే నాకు అర్థమవుతున్నాయి అంటూ దాసుని ఎందుకే కిడ్నాప్ చేసావు, నీ నిజ స్వరూపం బయటపడిపోతుందనా అని చెప్పని అంటూ, ఏమండి చూస్తారేంటి, వెళ్ళి కట్లు ఇప్పండి అనగానే నువ్వు ఉండు మావయ్య అంటూ కార్తీక్ వెళ్ళి దాసుకున్న కట్లు విప్పేస్తాడు. అవి తీసేసిన తర్వాత, అల్లుడు మొత్తానికి నువ్వే నన్ను కాపాడేవల్లుడు, నా కూతురు నా కూతురు దీపం ఎక్కడా అని చెప్పని అంటూ ఉంటే, చూసావా జ్యోత్స్న, చివరాఖరికి నిన్ను కన్న తండ్రి కూడా నిన్ను కూతురుగా అనుకోలేని పరిస్థితుల్లో నువ్వు నిలబడ్డావు అని చెప్పని కార్తీక్ అంటాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్ లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియో షేర్ చేసేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you.